నమస్తే, welcome to journalist page. Friends, Maharashtra tour అయితే అయిపోయింది. అంటే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళొక్కసారి మహారాష్ట్ర టూర్ ఇంకా లోపలికి పోయి చూపించే ప్రయత్నం చేస్తా. అయితే ఈసారి మాత్రం మళ్ళొక్కసారి ఛత్తీస్గఢ్ పోదాం అనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే బ్రదరు నా వీడియోలు చూసి, యూట్యూబ్లో నా వీడియోలు చూసి నాకైతే బ్రదర్ పరిచయం అయ్యిండు. బ్రదర్ పేరు విజయ్, హైదరాబాద్లో ఉంటాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాడు, చాలా సీనియర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అయితే మేము ఒక చిన్న ట్రిప్ వేస్తా బ్రదర్, ఒకసారి పోదాము ఛత్తీస్గఢ్. అక్కడ ఛత్తీస్గఢ్ బీజాపూర్ దంతెవాడ ఏరియాలో ఒక పెద్ద కొండ పైన దోల్కల్ ఏరియాలో ఒక గణేష్ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గరికి పోవాలంటే చాలా ట్రెక్కింగ్ సాహసం చేయాల్సి ఉంటుంది. అది ఒకసారి చేద్దామని ఈ బ్రదర్ అడిగితే ఇద్దరం కలిసి అయితే పోతున్నాం. ఇదివరకు అయితే నేను బైక్ మీద ట్రావెల్ చేసిన, కానీ ఈసారి కార్లో అయితే పోతున్నాము. దాంతోపాటు అక్కడ ఛత్తీస్గఢ్లో అప్పుడు పరిస్థితి దాదాపు ఒక టెన్ మంత్స్ బ్యాక్ అయితే నేను ఛత్తీస్గఢ్లో తిరిగిన, అప్పటికిప్పటికి డిఫరెంట్ ఏమున్నది, అప్పుడు చాలా రోడ్లు వేస్తున్నారు, అప్పుడు పరిస్థితి ఇంకా భయంకరంగా భయంకరంగా ఉండే. మరి అప్పటికిప్పటికి ఏమైనా తేడా మారిందా లేదా, మావోయిస్టుల ప్రభావం ఎంత ఉంది, దాంతోపాటు ఇంకా అక్కడ ఏమన్నా చూడాల్సిన ప్రదేశాలు, ఎవరు చూపించిన ప్రదేశాలు ఏమున్నాయి, అవన్నీ కూడా చూద్దాము. అయితే ప్రస్తుతానికి అయితే మేము తెలంగాణ ఏటూరునాగారం, ములుగు జిల్లా ఏటూరునాగారం దాటేసి ఛత్తీస్గఢ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇగో ఇది మా వెనక కనిపిస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్. ఇక్కడ నుంచి లోపలికి పోతే ఇదంతా ఛత్తీస్గఢే. భోపాల్పట్నం సైడ్ పోతున్నాం. ఇటు నుంచి బీజాపూర్, అటు దంతెవాడ ఆ ఏరియాకి పోయి అక్కడ చూస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కెమెరా బట్టి వీడియో తీస్తుంటే అక్కడ సిఆర్పిఎఫ్ జవాన్లు పరిచయం అయి చూస్తుర్రు. ఇక మనకు ఈ సిఆర్పిఎఫ్ క్యాంపులు అయితే ఇక మనకు ఫుల్గా ఎదురైతేనే ఉంటాయి. బీజాపూర్ డిస్టిక్ ఇది, తర్లగూడ తర్లగూడ సిఆర్పిఎఫ్ క్యాంప్. ఓ పెద్దది ఇది స్టోరు. స్టోర్ అంటే తెలుసుగా, దుకాణం. మనం పచ్చిగా మాట్లాడుకుంటే దుకాణం అది. వావ్, ఎంత బాగుంది. ఆహా, రే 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 రే.
ఆ ఇల్లు మాదే.
ఆహా ఫ్రెండ్స్, సుజీరా ఎంత బాగుందో ఇక్కడ ఛత్తీస్గఢ్.
స్విట్జర్లాండ్.
స్విట్జర్లాండ్ కాదు ఇది, ఛత్తీస్గఢ్. మన దగ్గర కూడా ఇలాంటి అందమైన ప్రాంతాలు, ప్రదేశాలు చాలా ఉన్నాయి.
అబ్బాబాబా, అందమైన ప్రాంతం ఇది. ఆ ఈ మధ్యలో ఇల్లు చూడుర్రి ఎంత బాగుంది. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో కూడా మేడారం జాతర గురించి ఇక్కడ పోస్టర్లు ఇక్కడ కనబడుతున్నాయి. ఇక్కడ అంటే ఇక్కడ వీళ్ళంతా ఆదివాసులు కాబట్టి ఇగో ఇది చిన్న గూడెం. ఇది ఎంత బాగున్నదంటే అంత బాగుంది ఇక్కడ. అంటే మేడారం జాతర గురించి కూడా ఇక్కడ ఈ ఆదివాసీలకు తెలిసేటట్టు కూడా ఆ పోస్టర్లు, జాతర సంబంధించిన పోస్టర్లు కూడా ఇక్కడ పంచిర్రు, ఇక్కడ పబ్లిష్ చేసిర్రు అనమాట. అందమైన ఊరిది, చుట్టూ కొండలు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రయాణంలో మధ్యలో మాకు కళ్ళు కనబడ్డది. ఒకసారి తాగి చూద్దాము, అడిగి చూద్దామని ఆగినాం. ఎంత అక్క కళ్ళు? నలభై రూపాయలు బాటిలా? ఇది ఏ కళ్ళు? తాటి కళ్ళ? ఇది ఈత కళ్ళా? నలభై రూపాయల బాటిల్. ఫ్రెండ్స్, ఇగో ఈత కళ్ళు. ఇది ఈత చెట్టు తెలుసు కదా, ఈత చెట్టు కళ్ళు నలభై రూపాయలు అంటే ఇక్కడ. ఇది ఛత్తీస్గఢ్, ఇది ఏరియా, ఇది భూపాలపట్నం ఏరియా అంతే కదా. దా బ్రదర్ అన్నదా. అంటే ఇక్కడ ఈతులు ఎక్కడున్నాయి మరి? ఈత చెట్లు పొలాలకి వెళ్ళి ఉన్నాయా?
ఇక్కడ చెట్లు ఎక్కడ ఉన్నాయన్నా? ఏ చెట్లు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ?
ఇటు సైడ్ ఉన్నాయి ఈత చెట్లు,
అటుంటాయి.
లోపల ఉంటాయా? ఇప్పుడు ఇవి అంటే ఎవరు తీస్తారు ఈ కళ్ళు?
కాదు
గమలోలా మీరు?
కాదు బారే బారే
బారోళ్ళు అంటే
బారే.
అంత కొయ్యోలే కదా, అంటే ఆదివాసులే కదా, ఆదివాసులు కదా మీరు?
అమ్మ ఏమనుకోవద్దు, జస్ట్ ఊరికనే మా దీనికోసం అడుగుతున్నా, అంతే ఏం లేదు.
తెలుసుకోవడానికి అంతే. అంటే మీరు ఆదివాసులు కాదా? ఆహా. తాగుతారా కళ్ళు?
బాగా చేదు ఉంటుంది ఈతకల్లు ఉంటాయి, బాగా ఎక్కేస్తాయి ఈతకల్లు కదా, డ్రైవింగ్ చేయలేం కదా, అది అందుకని వద్దు, రిస్క్ చేసుకోవద్దు.
ఎక్కువ వస్తుంది.
సారీ అమ్మ, thank మళ్ళీ
ఏం తాగలేదు, కాకపోతే కొంచెం తాగాలనే మూడ్ లేదు.
తాగకూడదమ్మా.
వాళ్ళు గౌడ్స్ కాదు, అంటే ఇక్కడ గౌడ్స్ కాదు, భార్యలట వాళ్ళు కళ్ళు తీస్తారట. ఆదివాసీలు కాము అంటున్నారు, మరి ఏవో తెలుసుకుందాం ముందు ముందు పోయి.
లాడ్జ్ పెట్రోల్ అనుకో,
ఫ్రెండ్స్ ఇగో ఇది భూపాలపట్నం, ఛత్తీస్గఢ్లో భూపాలపట్నం. భూపాలపట్నం ఇది మహారాష్ట్ర ఇటు తెలంగాణ సరిహద్దుల్లో ఉంటుంది. చిన్న టౌన్ ఇది. ఇక్కడ లాడ్జీలు గిట్లా ఏమి ఉండవు, మళ్ళీ బీజాపూర్ పోవాల్సిందే. ఇట్లా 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 మాలెక్క ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ లాడ్జీలు గిట్లా అలాంటి సౌకర్యాలు అయితే ఏముండవు. ఏదైనా అడిగి బతిమలాడుకొని నైట్ పడుకోవాల్సిందే. ఇది భూపాలపట్నం. ఫుడ్ అయితే దొరుకుతుంది, ఫుడ్ కూడా అది కూడా నైట్ టెన్ అయిందంటే ఇక్కడ దొరకదు,
టెన్ క్లోజ్ చేస్తారండి.
టెన్ క్లోజ్ చేస్తారు. ఇది ఛత్తీస్గఢ్కు లాస్ట్ ఏరియా అనమాట. ఇది భూపాలపట్నం లాస్ట్ టౌన్ ఇది.
మూడు స్టేట్లు కలుస్తాయి ఇక్కడ.
ఇక్కడ మూడు స్టేట్లు కలుస్తా ఉంటాయి. ఇది లాస్ట్ టౌన్ ఇది ఛత్తీస్గఢ్లో. ఇది బార్డర్ లాస్ట్ మనకు మహారాష్ట్ర సిరోంచ చెట్లను ఈ భూపాలపట్నం ఈ ఏరియా ఛత్తీస్గఢ్కు అట్లా. ఇది చిన్న టౌన్ అనమాట. చిన్న టౌన్ అంటే ఏపీ తెలంగాణలో మండల కేంద్రం లాంటిది అనమాట. కాకపోతే ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
ఇది బస్ స్టాప్, bus stop.
ఇగో ఇది బస్ స్టాప్, ఇగో ఇది బస్ స్టాప్. అటు పోతే అది బస్ స్టాప్. మనం ఫ్రెండ్స్ మనం ఇంకా ఛత్తీస్గఢ్లో ఇంకా ఎట్లా ఉంటుంది ఏముంటుంది అని ముందు ముందు ఇంకా చాలా చూద్దాము. ఇక్కడ కల్చరు ఇంకా లాస్ట్ టైం టూ టైమ్స్ వచ్చినప్పుడు నేను ఇంకా కొన్ని పూర్తిగా డీటెయిల్గా చెప్పలేకపోయినా, నాకు కొన్ని ఉన్న ప్రత్యేక పరిస్థితుల వల్ల ఏం చెప్పలేకపోయినా. ఈసారి మాత్రం సాధ్యమైనంత వరకు ఛత్తీస్గఢ్ పరిస్థితిని మాత్రం పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే నాకు ఈ బ్రదర్ తోడుగా ఉన్నాడు. <laughs> ఒకసారి హాయ్ bro.
Hi hi.
Okay right, ముందుకెళ్దాం.
ఎలా
అడిగే పేపర్లకి.
పేపరా?
Okay right.
అంటే వీళ్ళు
ఏమన్నారు?
ఇన్సూరెన్స్ అడిగారు, ఆర్సీ అడిగారు.
అంతేనా? డ్రైవింగ్ లైసెన్స్ అడిగిరా?
డ్రైవింగ్ నేను వాళ్ళు ఆర్సీ అడిగితే నేను డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చా. మరి ఆయనకి ఏం అర్థమైందో ఓకే ఓకే అన్నాడు. ఇన్సూరెన్స్ అడిగాడు, ఆన్లైన్లో కాపీ ఉంది అది చూపించాను, ఓకే అన్నారు. అంతే.
ఫ్రెండ్స్, పోలీసులు ఆర్సీ అడిగిరట, మనోడు డ్రైవింగ్ లైసెన్స్ చూపించిండట.
ఏ పోల్
ఓకే, ఆయనకి ఏం అర్థమైందో ఓకే ఓకే అన్నాడట. ఇవి వలలా? ఇవి మీకు తెలుగు వచ్చా?
ఆ. వచ్చు.
తెలుగులో మీరు కూడా అక్కడి నుంచి ఇటు వచ్చిరా?
ఆ. ఆ.
ఎంత అన్నట్టు ఈ వల?
ఏది భయ్యా? ఇదా?
ఎంత కోటి ఉంటుంది ఇవి?
ఇది ఐదు వందల యాభై. ఐదు వందలకి ఇస్తాం.
వెరైటీగా ఉన్నాయి వలలు ఇవి. ఐదు వందల యాభైయా? అవి చిన్నవి అయితే
ఉమ్. చిన్నవి కూడా అంతే కానీ అవి చిన్న కన్ను రేట్, చిన్న కన్ను కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
చేపలు ఎక్కువ పడతాయి, చిన్న చిన్నవి కూడా పడతాయి ఇలా. బాగుంది.
పండిస్తూనే రేపు
పెట్రోల్ కూడా ఇక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయా?
ఉన్నది అక్కడ ఉత్తర.
బాగుంది. ఇవి మీరు ఎక్కడి నుంచి తెస్తారు? మీరే వెళ్తారా వీటిని?
ఇవి అయితే మేము చేస్తాం, ఇవి అయితే సిరివంచ నుంచి తెస్తాం.
సిరంచ కాంచి కొనుక్కొస్తారా? ఇక్కడ చేపలు పట్టేటోళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. ఇక్కడ
పట్టేదే బాగా అయ్యి చేపలు.
ఎక్కడ పడతారు?
చెరువులు ఉంటాయి కదా.
చెరువులలో, వాగులలో. ఏ అక్కడి నుంచి చూస్తున్నా ఇవి ఎక్కువ కనబడతాను.
ఉహు.
తెల మీరు తెలంగాణ నుంచి వచ్చారా?
మాది అమ్మగారిది అక్కడ, అత్తగారిది ఇక్కడ.
బాగానే కుదిరింది సంబంధం. దయా. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో దారి మధ్యలో మేము ఒక చోట ఆగినాం. ఇక్కడ ఒక వాగు ఉంది, వాగు చూపిస్తాం మేము. ఎంత బాగుందంటే వాగు. అన్నాడు పోతానవా? నేను ఇటు పోతానా? ఛత్తీస్గఢ్లో ఇగో ఇలాంటి బస్సులు ఎక్కువ ఉంటాయి, మొత్తం ఇవే బస్సులు. ఆర్ని కొడుతుండు మనకేనా?
ఫ్రెండ్స్ ఛత్తీస్గఢ్లో మొత్తం ఇవే అన్నీ సూపర్ లగ్జరీ బస్సులే. ఇక మేము ఇక్కడ ఎందుకు ఆగినామని చెప్తా. ఇక్కడ రోడ్డు మీద గుడుంబ అమ్ముతుర్రు, ఒకసారి చూద్దాం. ఇక్కడ రోడ్డు మీద గుడుంబ అమ్మడం అంటే ఇది ఇల్లీగల్ కాదన్నట్టు అర్థం. ఛత్తీస్గఢ్లో ఇదివరకు చాలా వీడియోలు చేసినా కానీ ఈ గుడుంబ మీద నేను చేయలేదు. ఒకసారి చూద్దాము. ఈ అమ్మ అమ్ముతుంది ఇక్కడ. అమ్మ తెలుగు వచ్చా? సారా ఇది గుడుంబ? గుడుంబ దారు దారు ఇప్ప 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 చెట్టు దారు. ఎంత గ్లాసు? కిత్నా? దస్ రూపాయి. ఫ్రెండ్స్ ఇగో ఈ గ్లాసు, ఈ గ్లాస్ సారా పోస్తే పది రూపాయలట. ఈ గ్లాస్ సారా పది రూపాయలట. బాగుంటుందా? అచ్చా. ఎట్లా మీరే తయారు చేస్తారా? ఆప్కి బనాయా ఇస్కా? ये पुलिस वा, पुलिस वाला नहीं पकड़ते? ఫ్రెండ్స్ ఇక్కడ సారా అమ్మడం అనేది ఇల్లీగల్ కాదు, పోలీసులు ఏమి అనరు, పోలీసులు పట్టుకోరు. ఇంకో విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఉండదు. డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఉండవు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఉండవు అనేది తెలిసింది ఇక్కడ. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకు ఏపీ తెలంగాణలో సారా అమ్మితే అది ఇల్లీగల్, కేసులు అయితే పట్టుకుంటారు, జైలు వేస్తారు కదా. ఇక్కడైతే అట్లా కాదు. ఇగో ఛత్తీస్గఢ్లో సారా అమ్మొచ్చు. ఇట్లా రోడ్డు మీదనే డైరెక్ట్ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. ఆ గ్లాసు పది రూపాయలట. మనం ఒకటి తాగినాం అనుకో ఇక మస్తు ఉంటుంది, గుమ్ముగుంటుంది. నేనైతే ట్రై చేయలేదు, తర్వాత ఎప్పుడైనా చేద్దాం. ఫ్రెండ్స్ నైట్ క్యాంపెయిన్ దగ్గరికి అయితే వచ్చినాం ఆల్మోస్ట్. ఇంకా కొద్ది దూరం పోతే మాకు అది ట్రెక్కింగ్ చేయడానికి ముందు గుట్ట కింద నైట్ క్యాంపెయిన్ చేయడానికి మాకు ఆడ ఫెసిలిటీస్ ఉన్నాయట. మేము ఆల్మోస్ట్ అయితే అక్కడికి వచ్చినాము. కొద్ది దూరం పోతే అక్కడికి చేరుకుంటాం. ఏమనుందా?
నైట్ నైట్ వస్తే ఎలా ఎక్కడ ఎట్లా ఉండేది? ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉత్తరం పడిపోతా ఉండేది, భయం వేసేది అంతే కదా.
ఇది పశువుల పాక.
ఫ్రెండ్స్, దారి మధ్యలో మళ్ళొక చోట ఆగినాం. ఇది ఒకసారి చూడు రే బ్యాక్గ్రౌండ్. ఓహో, ఎంత బాగుందంటే కారండి అడవి, అడవి మధ్యలో చిన్న ఒక ఎకరం రెండు ఎకరాలంతా పంట పొలాలు. ఆహా, సూపర్ ఉన్నది. ఫ్రెండ్స్ చూడుర్రి, చుట్టూ దట్టమైన అడవి, ఒక రోడ్డు, రోడ్డు పక్కన ఒక చిన్న లోయ లాంటి ప్రదేశము. ఆ లోయలో పంట పొలాలు, అక్కడ పైకప్పు లేని చిన్న గుడిసె ఉన్నది. మనం అక్కడికి పోదాం. పంట వేసిర్రు, వానాకాలం పంట వేసిర్రు ఇక్కడ స్థానికులు. దాన్ని పంటని కొట్టుకొని పోయిర్రు. వావ్ ఫ్రెండ్స్, మీరు చూసేది కళ్ళం. ఇది కళ్ళం అంటే మనకు చాలా ఏళ్ళ క్రితం వినుంటాం. కళ్ళం వేసుకొని పంట కొట్టుకొని ఇంటికి పట్టుకుపోతారు రైతులు. కళ్ళం వేసినప్పుడు, ఆ పంట పండించినప్పుడు, పంటకు నీళ్ళు పెట్టినప్పుడు, పంట చేతికి రాకముందు ఈ గుడిసెలో ఉండి వ్యవసాయం చేసినట్టున్నారు స్థానికులు. ఇక ఎప్పుడైతే పంట చేతికి వచ్చిందో ఈ అంతా పంట కొట్టుకొని వెళ్ళిపోయారో, ఈ పైకప్పు కూడా తీసుకుపోయినట్టున్నారు. కానీ బందోబస్తు చేసిర్రు గుడిసె. Wow super. పీట, చిన్న పీట, కూర్చోవడానికి పీట కూడా అన్ని మంచి బందోబస్తుగా వేసారు ఈ గుడిసెని. ఇక ఇదో మంచ, దీని మీద ఉండి చూసేటోళ్ళు అనమాట పంటని. పెద్ద పెద్ద గన్లు ఉన్నాయి. వర్షాల వర్షం ఆధారంగా పండిన పంట ఇది. చల్లగా ఉన్నది వాతావరణం ఇక్కడ. బో నాయను, ఈ చలికి నేను ఎట్టా తట్టుకోగలుగుతా? My God. వర్షం ఆధారం, వర్షాలు పడ్డప్పుడల్లా నీటి ఆ నీటి ప్రవాహం అనేది ఇక్కడ నుంచి వస్తుంది. ఇక్కడ ఆపుతారు. ఇక ఈ మడిలో ఆపేది. ఎక్కువైతా ఉంటే ఇక్కడ ఇక్కడ కట్ట దింపేటోళ్ళు. వరద ఎక్కువైతే ఇక్కడ కట్ట దింపేది. ఇక్కడ కట్ట దింపితే మళ్ళీ నీళ్ళు కిందికి వెళ్ళిపోయేది ఈ మడి నిండిన తర్వాత. మళ్ళీ అక్కడ అక్కడ మళ్ళీ అక్కడ కట్ట దింపుతారు. చిన్న కందకం లెక్క చిన్న గాడి కొట్టి, అక్కడ గాడి ఉంది కదా అట్లా మడి నిండిన తర్వాత. ఎందుకంటే వర్ష ఆధారంగా పంట పంట కదా ఇది. వాన పడ్డప్పుడల్లా మడులు నిండుతూ ఉంటే దాన్ని లెవెల్ని బట్టి కిందికి నీళ్ళు విడిచిపెట్టేవాళ్ళు అనమాట. ఒకటి రెండు దగ్గర దగ్గర ఎకరం పండించారు ఇక్కడ. ఇక్కడ పైన చెరువు ఉన్నట్టుంది అది. ఆహా, ఎంత బాగుంది ఇది, సూపర్. దట్టమైన కారండి అడవి. ఇదో కొండ, కొండల మధ్యలో చిన్న గుడిసె. ఆహా, నైట్ పూట ఉంటుంది, మస్తు ఉంటుంది ఇక్కడ. బదరు నైట్ పూట ఉందామా ఇక్కడ?
వేసుకో క్యాంపింగ్ మంట పెట్టి మంట పెట్టి ఒక క్యాంప్ లాగా పెట్టుకుంటే అడవిలోకి వెళ్ళి నేనన్నా
మంట వేసుకు వేసుకుందామా? కానీ ఈ గుడిసె మాత్రం మంచి బందోబస్తు చేసిర్రు. వావ్ ఉంటుంది ఈ గుడిసె, కనీసం ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది ఇది. మన ముసలిలో అయిపోతాం ఇక, అప్పటిదాకా ఉంటుంది ఇది.
స్ట్రాంగ్గా ఉంది వుడ్, చాలా స్ట్రాంగ్గా ఉంది.
చాలా స్ట్రాంగ్ ఉంది. ఫ్రెండ్స్ చలి బాగా పెడుతుంది. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడే చలి పెడుతుంది బాగా. అమ్మా, నేను స్వెటర్ మర్చిపోయి వచ్చిన. ఇలా ఎట్లుంటుందో పరిస్థితి.
हीरालाल कहाँ है? हीरालाल, हीरालाल, तुम ही हीरालाल? हाँ, कहाँ जाना है? हमारा टेंटिंग कहाँ है?
ఓకే,
हाँ,
కితా దూర్
कितना? दो किलोमीटर जाना है।
ఫ్రెండ్స్ వచ్చేసినాం. వాళ్ళు క్యాంపెయిన్, నైట్ క్యాంపెయిన్ ఫుడ్ ఇట్లా అరేంజ్ చేసేటోళ్ళు ఇక్కడ ఉన్నారు, లోకల్ వాళ్ళే. వాళ్ళకు ఒక యూ ఒక కోడ్ కూడా ఉంది, డ్రెస్ కోడ్ ఉంది వాళ్ళకి. Green colour green colour dress code కూడా ఉంది. ఒక టూ కిలోమీటర్స్ పోండి మేము వస్తున్నాం అన్నారు. అతను వచ్చిన తర్వాత మనం చూద్దాము అసలు ఏంది కథ ఏంది. ఇంత లోపలికి ఛత్తీస్గఢ్ టూరిజం పరంగా ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమో చేసినట్టయితే కనబడదు ఎక్కడ కూడా. అంటే ఇది లోకల్గా స్థానికులే నడిపిస్తున్నట్టయితే తెలుస్తుంది. చూద్దాం, మనం ముందుకు పోదాం. నైట్ ఇక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ మనం ట్రెక్కింగ్ చేసి గుట్టెక్కి అక్కడ గణేశుడిని దర్శించుకొని మనం తిరిగేద్దాం.